కళలకు నిలయమైనటువంటి కాకతీయ ఏలినటువంటి వరంగల్ గడ్డపైన త్వరలో PVR డబ్బింగ్ అకాడమీ డైరెక్టర్గా మరి పూసలపాటి వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో వరంగల్లో బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున 10 రోజుల వర్క్షాప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వరంగల్లో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, అధ్యాపకులు, టీచర్స్ అందరూ కూడా పాల్గొని వాళ్ళు వాళ్ళ యొక్క టాలెంట్ను ప్రూవ్ చేయడం కోసం PVR డబ్బింగ్ అకాడమీలో జాయిన్ అయ్యి మరి 10 రోజుల వర్క్షాప్లో మరి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా Kakatiya university arts and science కళాశాల శాఖ అధ్యక్షులుగా మీ అందరూ నేను కోరడం జరుగుతున్నది. ప్రతి యువకుడు ఇవాళ ఏదో ఒక రంగంలో మరి తనకున్నటువంటి టాలెంట్ను బయటికి తీసి సినీ రంగంలో కానీ, అదేవిధంగా తన నృత్య జీవితంలో వృత్తిరీత్యా కూడా తను ఎంప్లాయీగా కూడా ప్రూవ్ చేయడం కోసము ఈ డబ్బింగ్ అనేది అవసరం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా PVR డబ్బింగ్ అకాడమీలో జాయిన్ అయ్యి మరి మీ యొక్క స్కిల్స్ను పెంచుకోవాల్సిందిగా మేము పిలుపునిచ్చడం జరుగుతుంది వరంగల్ ప్రజలకు.